Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నాకు ఒక చిన్న డౌట్, అంటే నాకు అనిపించింది, నేను మీతో షేర్ చేసుకుంటున్నా.
హుహు.
మేబీ వీళ్ళు చాలా రికగ్నైజ్ అవుతున్నారు తక్కువ టైంలోనే అన్న జెలస్తో కూడా పీపుల్ అలా చేస్తారంటారా?
అట్లా కూడా చెయ్యొచ్చు. బట్ కాకపోతే వైఎస్ఆర్‌సీపీ పార్టీలో అట్లా తక్కువండి. ఎందుకంటే వాళ్ళకంత ఆలోచించే మెంటాలిటీ కాదు వాళ్ళది. వాళ్ళకేంటంటే వాళ్ళ గురించి నెగెటివ్‌గా మాట్లాడకూడదు. వాళ్ళ గురించి నెగెటివ్‌గా మాట్లాడితే నీ క్యారెక్టర్ గురించి, నీ గురించి వాళ్ళకి ఫస్ట్ నోరు పడేసుకోవాలి అంతే అన్నమాట. సో, వాళ్ళకి ఏదో వీళ్ళు ఫేమ్ అవుతా అన్నారు, వీళ్ళు ఇట్లాంటివి లేవు వాళ్ళకి. వాళ్ళకేంటంటే వాళ్ళ గురించి నెగెటివ్‌గా మాట్లాడకూడదు అంతే.
<chuckles>
వాళ్ళకి ఎప్పుడు డప్పులు కొట్టుకుంటా కూర్చోవాలన్నమాట. అది మన వల్ల కాదు. మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాము. అది వాళ్ళకి నచ్చదు.
వైఎస్ఆర్సీపీలో రోజా గారు మీ ఫేవరెట్ అని తెలిసింది.
అమ్మ బాబోయ్! <laughs> చాలా మంది నాతో కంపేర్ చేస్తారు యాక్చువల్‌గా. ఇంకొకటి ఏంటంటే నాకు
అంటే మీకు నలుగురు ఇష్టం అని తెలిసింది నాకు వైఎస్ఆర్సీపీలో.
హ్మ్.
చెప్తా, రోజా గారు, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, అంబటి రాంబాబు గారు, ఈ నలుగురికి మీరు బీభత్సమైన ఫ్యాన్ అని తెలిసింది.
హ్మ్. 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 అవునండి. బీభత్సంగా. అంబటి రాంబాబు గారి డాన్స్‌కి ఫ్యాన్ నేను.
ఓకే. <chuckles>
<laughs> కొడాలి నాని గారి గుట్కాకి ఫ్యాను.
అయ్యా!
రోజా గారి నోరుకి ఫ్యాను. సో, అట్లా.
ఎలా?
యాక్చువల్‌గా పాపం నిజం చెప్పాలంటే ఆ నలుగురు వల్లనే పాపం 11 సీట్లు వచ్చింది జగన్ గారికి. నిజం చెప్పాలంటే వాళ్ళు పడేసుకున్నారు. వాళ్ళ బిహేవియర్, వాళ్ళ మాట తీరు వల్లనే మొత్తానికి 11 సీట్స్ వచ్చింది.
ఊరుకోండి, పాపం చాలా మంది ఇన్స్టాలో మంచిగా కామెంట్స్ పెట్టారు, మీ నలుగురు వల్ల ప్రపంచంలో ఎక్కడెక్కడ మారుమూలు ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఓటేయాలి అన్న చైతన్యం మీరు కలిగించారు అని.
<laughs> నిజమే. అవునండి. వాళ్ళ నలుగురు వల్ల.
మీరు వాళ్ళని తక్కువ చేస్తారేంటి
<chuckles> అవునవును. తక్కువ చేయకూడదు. తక్కువ చేయకూడదు.
మరి?
కరెక్టే. కరెక్టే. వాళ్ళ నలుగురు వల్లనే ఇంట్లో అసలుకి వంట చేసుకునే లేడీస్‌కి అసలుకి పాలిటిక్స్ అనేదే తెలీదు. ఏదో హస్బెండ్స్ చెప్తే పలాని వాళ్ళకి ఓటేయమ్మా అంటే వాళ్ళకు ఓటేసే వాళ్ళు కూడా వీళ్ళు చేసిన ఏమంటారు ఆర్భాటానికి, పాజిటివ్‌గా చెప్దాం. వీళ్ళు చేసిన హడావిడికి, వీళ్ళు చేసిన ఆర్భాటానికి ఛీ! వీళ్ళకి మాత్రం వేయకూడదు, ఇంకెవరికన్నా వెయ్యాలనేసి అని చెప్పి వంట చేసుకునే లేడీస్ కూడా వచ్చి కూటమికేసినారు. సో, అది.
<laughs> చల్లగా చెప్పారు.
<chuckles> <laughs> హ్మ్.
ఎంత చల్లగా చెప్పారో. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ సడన్గా వాళ్ళ నలుగురిలో ఎవరు చూసినా కానీ వాళ్ళు ఎవరు హర్ట్ అవ్వరు.
హర్ట్ అవ్వరు. హర్ట్ అవ్వకూడదు కదండీ. మన వల్ల ఒకరు హర్ట్ అవ్వకూడదు.
అంతే. pawan kalyan ఏం చెప్పారు? మనం వచ్చింది దేనికి? ఆ పని చేసుకోవాలని చెప్పారు.
అంతే. 100% pawan kalyan అన్న ఏం చెప్తాడో అదే మేము చేస్తాం.
అంతేనా?
అంతే.
ఓకే. సో ఇన్స్టా గురించి పక్కన పెడితే నెక్స్ట్ వన్స్ జనసేన తర్వాత, అంటే జనసేన గెలిచినప్పుడు లైక్ పండగ చేసుకున్నారు ఫ్యాన్స్.
హుహు. ఆ!
సో మీ సిచ్యువేషన్ ఏంటి? మీరు ఫ్యాన్ అని కూడా నేను అనలేను, ఒక రకంగా చెప్పాలంటే మీరు భక్తురాలు.
హ్మ్.
సో మీ సిచ్యువేషన్ ఏంటి ఆ టైంలో?
ఏడుస్తా కూర్చున్నా.
ఆనంద బాష్పాలా?
ఆనంద బాష్పాలు. నాకేం చేయాలో నాకు తెలియలేదనమాట. ఇంక మా ఆయన ఉంటే మా ఆయన పట్టుకొని ఎక్కెక్కి పెట్టి ఏడవడమే అనమాట. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ అదే సిచ్యువేషన్లో నేను డిప్రెషన్లోకి వెళ్ళే అంత ఏడ్చాను అనమాట. నేను ఆల్మోస్ట్ ఆల్ డిప్రెషన్లోకి వెళ్ళి నాకు 1.5 ఇయర్ పట్టింది కోలుకోవడానికి.
హ్మ్.
సో అది నాకు అది గుర్తుకొచ్చి నెక్స్ట్ ఈ 5 ఇయర్స్ ఆయన ఏవైతే స్ట్రగుల్ అయ్యారో, నేను స్ట్రగుల్ అయ్యిండేది నాకు గుర్తుకు రాలేదు. అంటే ఈ పేటీఎం గాళ్ళ దగ్గర తిట్లు తినుండేది కానీ అంటే చాలా మంది పందాలు కూడా పెట్టారనమాట, బెట్టింగ్స్.
హ్మ్.
సో ఇట్లాంటివన్నీ నాకు మైండ్కి రాలేదు. కానీ ఆయన్ని ఒక్కొక్కరన్న మాటలు నాకు అవన్నీ ఇట్లా రీల్ లాగా సర్రమని తిరిగిందనమాట. తిరిగేసేసి ఆయన అన్న ప్రతి ఒక్కరు ఓడిపోయినందుకు ఇంకా హ్యాపీ అనిపించింది. అంటే నాలో కొత్త శాడీస్ అంటే ఏమంటారు, నాలో నెగిటివ్ షేడ్ నాకు అప్పుడు బయటపడింది అనమాట.
హ్మ్. మీకు తెలీదు అప్పటిదాకా మీలో నెగటివిటీ ఉందని చెప్పి.
ఆహా, నాకు తెలియలేదు, అప్పుడే తెలిసింది. ఆహా, ఓహో, ఇట్లాంటి ఆనందాలు కూడా మనము ఇట్లా ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది నాకు.
అంటే సిట్యుయేషన్‌ని బట్టి మనలో ఉన్న సైకిక్ రియాక్షన్స్, ఆ నెగటివిటీస్ బయటకొస్తూ ఉంటాయన్నమాట.
వస్తుంది, అవును,
అది మేబీ మంచైనా అవ్వచ్చు, చెడైనా అవ్వచ్చు. అప్పుడు మనం అనుకుంటాం ఏంది నాలో ఈ యాంగిల్ కూడా ఉందా అని చెప్పేసేసి.
ఉంది అనేసి అని చెప్పి.
<chuckles>
కానీ ఒక్కటైతే బాధ అయింది ఏంటంటే, నేను మరీ జగన్ గారికి అయితే మాత్రం హానెస్ట్గా 11 సీట్స్ వస్తుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చెయ్యలేదు.
హ్మ్.
కానీ ఆ 11 సీట్స్ వచ్చింది మాత్రం నాకు నిజంగానే కొంచెం బాధ వేసింది. అరే ఏంటిది, నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఏంటంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని తిట్టిన మాటలు అంటే లైక్ 25, నేను అనుకునింది అదే అండి, 25 అంటే అట్లా తిట్టడాలు, 21 సీట్స్కి సీఎం అయిపోతాడని వెటకారంగా మాట్లాడినారు కదా, 21 సీట్స్ లోపల రావాలి.
ఆ 11 కూడా రాకూడదనుకున్నారా ఏంటి? హ్మ్.
ఇది నేను అనుకునింది, దేవుణ్ణి కోరుకునింది కూడా అదే అనమాట. ఆ రోజు పొద్దున 21 సీట్స్ లోపల వస్తే చాలు దేవుడా అనేసి అని చెప్పి.
గట్ కొంపదీసి తిరుపతెళ్ళొచ్చారా ఏంటి?
కానీ లేదండి, ఇంట్లోనే.
లేదు. పోనీలే.
అంటే నేను కొంచెం చాలా రేర్గా చేస్తాను పూజలు, కానీ నాకు ఆ రేర్గా చేసిన పూజలు దేవుడు నాకు వరం ఇచ్చేసేస్తాడు.
పోనీలే.
సో అట్లా
అంటే మీరు కోరుకుంది ఇంత గట్టిగా అని చెప్పేసేసి ఆ సీట్లు అలా వచ్చాయేమో, ఎన్ని మొక్కులు మొక్కారా అని చెప్పి నాకు డౌటొచ్చింది.
<laughs> మొక్కులంటే ముందు వెళ్ళేసేసి ఇంకా అన్నయ్య నామినేషన్ వేయంగానే ఇంకా వెళ్ళి ఆయనకి ఇష్టమైన కొండగట్టు ఇవన్నీ వెళ్ళేసి వచ్చేసాను అనమాట.
హ్మ్.
రామ అన్నీ వెళ్ళేసేసి అంతా ఆయన పేరు మీద అర్చన చేయించేసి వచ్చేసేసాను అనమాట. అక్కడికి నా బాధ్యత తీరిపోయింది.
హ్మ్.
సో కాబట్టి మేబీ దేవుడు కూడా కరుణిచ్చాడు అన్నయ్యని. మెయిన్ ప్రజలు వాళ్ళు ఈ లాస్ట్ 5 ఇయర్స్ రావణ పరిపాలనని చూసి చూసి చిరాకొచ్చి విసుగొచ్చి ఇట్లాంటి వ్యక్తిని ఇంకా లైఫ్లో రాకూడదు అనేసి అని చెప్పి కూటమికి ఓటేశారు. కానీ కూటమికి మెయిన్ సపోర్ట్ అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారే అని 100% చెప్తా ఉన్నాను.
ఎగ్జాక్ట్‌లీ. యెస్. యెస్. అంటే యాస్ ఎ ఫ్యాన్‌గా కాకుండా చాలామంది చెప్పే మాట ఏంటి అంటే, ఆయన కూటమికి బలమనే చెప్తున్నారు ఎవరైనా గానీ.
అవును
ఎందుకంటే పవన్ కళ్యాణ్‌కి అంత ఫాలోయింగ్ ఉంది.
అవును
జనరల్‌గా అసలు మీ కాన్ఫిడెన్స్ ఏంటి? లైక్ ఎందుకంటే నేను ఈ విషయం ఎందుకు అడుగుతున్నానంటే, మన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 5 ఇయర్స్ బ్యాక్ ఓడిపోయారు.
అవును.
అయినా గానీ మిమ్మల్ని చూస్తే ఏంట్రా అంటే ప్రతి సోషల్ మీడియా పోస్టుల్లో కూడా ఆయన గురించి చాలా కాన్ఫిడెంట్‌గా పెట్టారు. ఒక టైంలో నేనైతే మిమ్మల్ని ఏమనుకున్నానంటే ఈమెకి ఏమైంది? ఎందుకు ఇంకా ఇంత బిలీవ్ చేస్తుంది? అంటే ఆయన పాటికి ఆయన మూవీస్ చేస్తున్నారు. అప్పుడే తర్వాత 'వకీల్ సాబ్' ఇవన్నీ మూవీస్ వచ్చాయి. మేబీ ఈయన యాక్టివ్‌గా ఉంటారో లేదో పాలిటిక్స్‌లో అని చెప్పి చాలామంది అనుకున్నారు. మేబీ ఫ్యాన్స్ అనేది పక్కన పెడితే ప్రతి ఒక్కళ్ళ థాట్ అది. కానీ మీరు ఏ నమ్మకంతో ఈయన కంటిన్యూ అవుతారు? డెఫినిట్‌గా one day he will come అని చెప్పేసి ఎట్లా అనుకున్నారు?
నాకు మెయిన్ ఆయన హానెస్ట్.
హ్మ్.
ఆయన మాట్లాడే ప్రతి ఒక్క మాటలో ఫైర్ ఉంటదే తప్ప ఎక్కడ వెనకడుగు వేద్దామనేసని ఎక్కడా ఉండదన్నమాట.
హ్మ్.
సో నాకు అది ఆ పవర్ అంటే లైక్ ఆ వే ఆఫ్ టాకింగ్ ఉంటుంది కదా, దాంతో నాకు బూస్ట్ వస్తుంది అనమాట. దాంతో నాలో ఉన్న కాన్ఫిడెంట్ పెరుగుద్ది అనమాట. సో
కానీ చాలా మంది అంటుంటారు కదా! పవన్ కళ్యాణ్ గారికి ఒక మనసు అనేది నిలకడ ఉండదు. అంటే లైక్ ఏదైనా గాని ఒక డెసిషన్, ఒక స్టాండ్ మీద ఆయన నిలబడరు. ఇవాళ ఒకటి అనుకున్నారంటే మళ్ళీ రేపు ఒకటి అనుకుంటారు అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. దాని గురించి మీరేమంటారు?
అది మీరెళ్ళి మన కూటమి వాళ్ళు అడిగితే ఎవరు చెప్పరు. అది పేటిఎం వాళ్ళు క్రియేట్ చేసినటివి అంతే అనమాట.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడెప్పుడో చూడండి, లైక్ 2000 అంటే లాస్ట్ టు లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు ఆబ్వియస్గా ఏదో ఒకటి అవుతుంది. అప్పుడు స్పెషల్ స్టేటస్ గురించి కొంచెం ఏదో బీజేపీని ఒక రెండు మాటలు అనాల్సి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారిని కొన్ని మాటలు అనాల్సి వచ్చింది. దాన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు వాటితో కంపేర్ చేస్తే ఎట్లా అవుతుంది? అవదు. అట్లాంటివి బోల్డ్ చేసుకుని ఉంటారు వాళ్ళు కూడా.
హ్మ్.
సో దానివల్ల వాళ్ళు ఏంటంటే నిలకడ లేదు, అది లేదు, ఇది లేదు అంటాడు. కానీ ఆయనకున్న క్లారిటీ, ఆయనకున్న పర్ఫెక్షను ఎవ్వరికీ కానీ లేదు. అది ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పొలిటీషియన్కైనా కూడా సరే ఎవ్వరికీ లేదు.
హ్మ్. రకరకాల మాటలు. ఒకళ్ళేమో దత్తపుత్రుడు అన్నారు. ఇంకొకళ్ళేమో అదే పర్సన్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని చెప్పేసి చెప్పారు. ఇంకొక మేడం అయితే అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని చెప్పింది. అంటే ఇలాంటివన్నీ విన్నప్పుడు మీకేమనిపించింది? అంటే 3 పెళ్ళిళ్ళు అనే దాని గురించి పాపం చాలా కాంట్రవర్షియల్స్ జరిగాయి.
అవును.
అంటే ఎలా ఉంటదంటే కొన్ని కొన్ని ఏదైనా జరిగినప్పుడు ఇద్దరు మనుషులకి సంబంధించిన విషయం అది. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందనేది మనకు తెలీదు.
అవును,
సో, ఏదో జరిగింది మొత్తానికి. సో, మ్యారేజెస్ అనేవి it happens. అలా అని ఎవరిని దూరం చేసుకోలేదు.
అంతే కదా.
పిల్లల్ని ఈయనే చూసుకుంటున్నారు. అంతా బావుండింది. వాళ్ళ బాండింగ్ వాళ్ళు వాళ్ళు బావున్నారు.
వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు.
బట్ జనాల దగ్గరకొచ్చి రేణు గారు కూడా కొన్ని సందర్భాల్లో చెప్పారు. నేను కళ్యాణ్‌తో మాట్లాడుతూనే ఉంటాను అని చెప్పేసేసి.
అవును.
సో, నేనేమంటున్నానంటే ఇలాంటివి విన్నప్పుడు మీకెలా అనిపించేది?
ఇలాంటివి విన్నప్పుడు ఫస్ట్ అయితే కొంచెం బాధపడ్డాననమాట. లైక్ ఏంటంటే వీళ్ళకేం ప్రాబ్లము, ఆయనకు లేని బాధ, వాళ్ళ వైఫ్స్‌కి లేని బాధ వీళ్ళకెందుకు అనేసి అని చెప్పి.
హ్మ్.
కానీ నా నా దృష్టిలో ఏంటంటే ఆయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడంటే ఏదో ఒక కారణం ఉంటది. వాళ్ళిద్దరికి అండర్‌స్టాండింగ్ లేదు. ఇప్పుడు అండర్‌స్టాండింగ్ లేకపోయినా కాపురం చెయ్యాలి అంటే ఆ కాపురంలో బోలెడు గొడవలొస్తాయి. ఆ గొడవల్లో మనం చాలా మందిని చూసాము. కొందరు సూసైడ్ చేసుకొని కూడా చనిపోయే వాళ్ళని కూడా చూసాము.
హ్మ్. యెస్.
సో అట్లా చనిపోవడం కన్నా కూడా ఎవరి లైఫ్ వాళ్ళదని చెప్పి వేరైపోయేసేసి నీ లైఫ్ నీది, నా లైఫ్ నాదమ్మా, మన ఇద్దరికి సెట్ కాలేదు అనేసి అని చెప్పి ఉండే దాంట్లో తప్పు లేదు కదా.
యాహ్!
ప్రాణం ఉండడం కన్నా కూడా, అంటే ప్రాణం పోవడం కన్నా కూడా ప్రాణాలతో ఉండి దూరం దూరంగా ఉన్నా కూడా నువ్వు బాగున్నావు నేను బాగున్నాను, ఓకే ఫైన్. నీకేదైనా ద్రోహం చేస్తే అప్పుడు తప్పు. ఇప్పుడు ఆ మెయింటెనెన్స్ చూస్తా ఉన్నాడు, పిల్లల్ని చూసుకుంటున్నాడు. ఇప్పటికి కూడా ఏదన్నా వాళ్ళ ఇంట్లో చిన్న అకేషన్ అయితే కనుక ఇద్దరు పిల్లలు వస్తారు.
యెస్.
అంటే ఇప్పుడు అంటే వాళ్ళ మధ్యలో ఎంత బాండింగ్ ఉంటే వాళ్ళ మదర్ కూడా పంపిస్తారు చెప్పండి.
యాహ్! మొన్న ప్రతి ఈవెంట్‌లో కూడా సార్ గెలిచినప్పటి నుంచి వాళ్ళ కొడుకు ఆయనతోనే ఉన్నారు.
అవును.
మోడీ గారిని కలవడానికి వెళ్ళినప్పుడైనా, బాబు గారిని కలవడానికి వెళ్ళినప్పుడైనా మొత్తానికి. అండ్ వీటన్నిటితో పాటు పాప ప్రమాణ స్వీకారం అప్పుడు పాప వచ్చింది.
వచ్చి అవును.
అంటే ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ అనేవి లేకుండా చాలా క్లియర్‌గా వాళ్ళున్నారు.
లేదు. ఇప్పుడు వాళ్ళు డైవర్స్ తీసుకున్నా కూడా ఒక మదర్‌గా ఉండే ఆమె ఫాదర్ గురించి బ్యాడ్‌గానే చెప్తారు.
హ్మ్.
లైక్ ఏంటంటే మీ నాన్న వల్ల నేను ఇంత స్ట్రగుల్ అయినాను, అందుకే నేను డైవర్స్ తీసుకోవాల్సి వచ్చింది అని. ఎందుకంటే పిల్లలు ఆల్మోస్ట్ ఆల్ మదర్ దగ్గర ఉంటారు కాబట్టి.
హ్మ్.
కానీ అక్కడ రేణు దేశాయ్ గారి దగ్గర అట్లాంటివి లేదు, అట్లాంటివి చెప్పలేదు కాబట్టే చిన్నప్పుడు అంటే లైక్ వాళ్ళందరూ ఉన్నప్పుడు ఎట్లాంటి బాండింగ్ ఉందో ఇప్పటికి కూడా అదే బాండింగ్ ఉంది.
డివోర్స్ తీసుకున్నప్పటికి కూడా రేణు గారికి ఆయనంటే ఇప్పటికి చాలా ఇష్టం.
ఇష్టం. అసలు డైవర్స్ అయిపోయిన తర్వాత అసలుకి పంపించాల్సిన అవసరం లేదు కదా, కానీ ఆమె ఎందుకు పంపిస్తా ఉంది?
హ్మ్. హ్మ్. <chuckles>
పిల్లలకి నాన్న అనే వాళ్ళు దూరం కాకూడదు. ఇప్పుడు మేమిద్దరం అనేది వేరే, సో పిల్లలకి ఆ బాండింగ్ ఉండాలనే కదా పంపించేది.
హ్మ్. కానీ అనుకున్నారా ఎప్పుడైనా? అంటే అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వము అని చెప్పేసి అన్నప్పుడు, నిజమేనేమో మేబీ ఇలాంటివి జరుగుతాయేమో, ఒక్కళ్ళే కాదు అలా చాలామంది చెప్పారు. దానికి వర్మ గారు కౌంటర్ ఇచ్చారనుకోండి, గేటు తాకనిచ్చేదేంటి గేటు బద్దలు కొట్టుకొని వస్తారని చెప్పేసేసి.
అవును. అవును.
సో, అలా చెప్తున్నాననమాట. మీకేమనిపించింది ఆ సందర్భం?
నేను నవ్వుకున్నానండి, లిటరలీ నవ్వుకున్నాం అనమాట. వీళ్ళేంది దాటనిచ్చేది అనేసి అని చెప్పి. అసలు వీళ్ళు అసలు వస్తారా అని కూడా అనుకున్నాం అనమాట మేము యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అంత సీనే లేదు ఈసారి. నేను లాస్ట్ టైం అయితే ఫిక్స్ అయిపోయినా, ఈవెన్ కూటమిలో ఉన్నా లేకపోయినా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసెంబ్లీలోకి వెళ్తాడు, ఆయన ఒక్కడెళ్ళినా చాలనిపించింది.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక్కడెళ్ళినా కూడా సరే చాలనిపించింది.
బట్ ట్రోల్స్, బీభత్సమైన ట్రోల్స్ ఎలక్షన్స్ ముందు. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఎలా అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఒక జోకర్‌ని చేసినట్లు చేద్దామన్న ఇదిలో ట్రోల్స్ జరిగాయి.
అవును.
నెగెటివ్ కామెంట్స్, నెగటివిటీ అంతా క్రియేట్ చేశారు. ఆ టైంలో చాలా మందికి కూడా భయమేసింది, ఫ్యాన్స్‌కి కూడా, జనసేన కార్యకర్తలకు కూడా. అమ్మో! మనం గెలుస్తామా అని చెప్పి ఒక చిన్న భయం అనేది క్రియేట్ అయింది. సో, ఆ టైంలో ఎలా అనిపించింది?
నేనైతే ఎక్కడా భయపడలేదండి.
హ్మ్.
నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో నా కాన్ఫిడెన్స్ అంటే నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కొంచెం ఉంటుంది కదా, నాకు చెప్తానే అనేది ఈసారి ఎట్లయినా సరే పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, గెలిచి తీరుతారు.
హ్మ్. హ్మ్.
గెలిచిన తర్వాత ఒక్కొక్కరిని ఓ రేంజ్లో ఆడుకుంటారు వాళ్ళు చేసిన పనులకి. అంటే వాళ్ళు ఏదో తిట్టినారనో లేకపోతే ఆయన పర్సనల్ లైఫ్ గురించి కాదు, వాళ్ళు ఏవైతే ప్రభుత్వ సొమ్ముని దోచుకోవడమో లేకపోతే ఏవైతే అక్రమ ఆస్తులు ఉన్నాయి, రౌడీజం చేశారో ఇట్లాంటి వాటి మీదంతా కూడా పోరాడేదానికి the first person ఎవరంటే పవన్ కళ్యాణ్ గారే అనమాట.
హ్మ్.
సో నాకు ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉండింది, ఎట్టన్నా గెలుస్తారు, ఎన్నన్నా వాక్కొని, మనం లైట్, మనం ఇంకా వాళ్ళ ముందర మనం భయపడ్డామని అనుకోండి, వాళ్ళకి ఇంకా ఒక ఛాన్స్ ఇచ్చినట్లుంటుంది.
సో ఫ్యూచర్లో అయితే మిమ్మల్ని కూడా జనసేన పార్టీలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
Maybe.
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 Maybe it happens.
Maybe.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.